పోయి
ఎయ్యిరా.
పోయి చూసారా, నా కర్మ ఇది. ఇంకా వాళ్ళనైతే సేఫ్గా ఉండమని చెప్పిన ఇంక దొరికిన ఆయుధాలను యూజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆహా, వర్షంలో
అద్భుతం.
మొత్తం రెయిన్ వాటర్ అంతా నింపిపోయింది. మేము 1 అవర్ నుంచి ఆగుతున్నాము, అవలే. Hi guys, welcome back to the Wild X episode number 14.
Give up everything to be near you. Oh, I miss the days when you were mine, but I can be your superhero.
ఈ ఎపిసోడ్ లో మనం చూడబోతున్నాం wild x లో భాగంగా ragi sangati విత్ నాటుకోడి పులుసు, బట్ గాన్ రాంగ్ అనమాట.
అది కూడా వర్షంలో.
వర్షం వస్తుంది, ఆల్రెడీ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఇక్కడ పెట్టుకున్నాము, కానీ అవట్లా. ఈ వర్షం ఆగితే చూస్తాం, లేదంటే వర్షంలోనే కంటిన్యూ చేస్తాం వీడియో. సో ఇప్పుడు మనతో ఉన్నారు teammate
Vikram Charan.
and So ఇంకా ముందు జాగ్రత్తగా మేము గొడుగు ఏం తెచ్చుకోలేదు, ఇంకా ఇక్కడ చెట్లు కూడా మనకి సహరిస్తలేదు, అందుకని ఇట్లనే ఉన్నాం వానలోనే. నా కర్మ ఇది. ఇంకా వాళ్ళనైతే సేఫ్గా ఉండమని చెప్పిన ఇంక దొరికిన ఆయుధాలను యూజ్ చేసుకున్నారు వాళ్ళు. కెమెరా మీద కూడా పడిపోయింది. ఓకే, ఇది ఎంతసేపు ఉంటుందో తెలీదు. మేము వచ్చి ఆల్మోస్ట్ 1 అవర్ అయిపోయింది.
వర్షం వచ్చే తెలుపుట్టే.
ఇది పరిస్థితి. నేచర్ కూడా సహకరిస్తలేదు. వీడియో స్టార్ట్ చేద్దామని అనిపిస్తుంది, బట్ ఇక్కడ చూడొచ్చు అర్ధాకిలో వాటర్ ఎంత నిలుస్తుందో. మనం తినేది చాలా కష్టం, మనం కర్రీ చేసుకుంటే మొత్తం వాటర్లో ఫామ్ అయిపోతుంది. అందుకని చెప్పి మన వాళ్ళు గొడుగులు కూడా తెచ్చుకోవాలి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది ఈ వాన. మనం చేస్తుంది wild x series కాబట్టి సర్వైవల్ ఛాలెంజెస్ అండ్ ఇంకా ఎక్స్ప్లోరింగ్ అన్నీ కూడా మనం చేయాలి, తప్పదు. నేచర్ ఎలా ఉంటే అలానే మేము ఆహ్వానించాలి, అలానే వీడియో చేయాలి. మనం వేరే వీడియో అయితే ప్లేస్ మార్చుకొని చేసేవాళ్ళం, కాకపోతే ఇది నేచర్లో చేయాల్సింది కాబట్టి నేచర్లోనే చేయాలి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వర్షం ఆగితే లైట్గా చినుకులు పడినా స్టార్ట్ చేస్తాం. మరీ ఎక్కువ పడుతుంది చూడొచ్చు, మీరు చూడొచ్చు మొత్తం ఎక్కువ పడుతుంది. ఇక్కడ కర్రీస్ ఏదైనా పెట్టుకోవాలంటే కూడా అది ఇబ్బంది అవుతుంది మాకు, అదే చూస్తున్నాం. మొత్తం అన్నీ నానిపోయినాయి, ఫోను, పవర్ బ్యాంక్ అన్నీ. స్టాండ్ చూడండి,
ఏముందో మేము కూడా.
ఇది పరిస్థితి. అది ఇంకా రేపు పొద్దునకి లేవను కూడా లేవదు పైకి.
Through the wild where rivers run deep, chasing the sun where the mountains sleep. Steps on the edge with the earth below. Wild X begins, let the spirit flow. Wild X, Wild X, hear the call, climb the peaks, face it all. In the jungle, under the sky, Wild X, where limits fly. Every step's a test, every breath's a quest. Nature's the stage, we give our best.
చూడండి అక్కడ ఎట్లుందో, వర్షం ఆగటట్లేదు ఇప్పట్లో. వర్షం కొంచెంగా తగ్గింది, దీన్ని మేము యూజ్ చేసుకుంటాం, ఇంకా దీన్ని వదిలేది లేదు. స్టార్ట్ చేసిన తర్వాత ఎంత వర్షం వచ్చినా వర్షం నీళ్ళతో పాటు ఏం చేయలేము ఇంకా.
ఆగేది లేదు. పరుగులు తీ, ఉరకలు వెయ్యి,
సరే సరే, టేబుల్ పట్టరా, కూర్చోడు పరేసి.
ఓకే, మన సెటప్ ఇంకొక 2 minutesలో సెటప్ అయిపోతుంది. కెమెరా అనేది ఫిక్స్ ఉంటుంది, కెమెరా కదలదు, ఒకటే యాంగిల్లో ఉంటుంది.
పంచప్రాణములు పంచ
ఎంజాయ్ చేయండి. స్వచ్ఛమైన ragi sangati, ఇది ఓన్లీ ఆంధ్ర రాయలసీమలో మాత్రమే ఫేమస్. అది తినాలనుకుంటే మనం ఖచ్చితంగా రాయలసీమలోనే తినాలి, ఎక్కడ కూడా ఆ టేస్ట్ రాదు. నేను ట్రై చేసా, అందుకే చెప్తున్నా. దీని లోపల పోస్తారనమాట. పోయిరా పోయి
ఎయ్యిరా.
పోయి, చూసారా వేడి వేడిగా ఉంది. పోయిరా పోయిరా పోయి పోయి, ఎయ్ వానికి ఎయ్
నువ్వు ఆడ కూర్చోసాను, పర్లేదు కూర్చోసాను.
ఎయ్. రైట్, మొత్తం సెటప్ చూసారు కదా. టైమర్ ఫోన్ ఆన్ చేయరా. సో మనం ఈ ragi sangati ఏదైతే ఉందో మినిమం టైము ప్రతి ఒక్కరు ఎంతలో తింటారంటే ఒక 5 నిమిషాలు తినేస్తారు. సో మేము టైమర్ స్టార్ట్ చేస్తున్నాం, దాన్ని బీట్ చేస్తామా లేదా అనేది చూద్దాం. వర్షం అయితే పడుతూనే ఉంది, చూస్తున్నారు మీరు. టైమర్ స్టార్ట్ చేశాను. సో తినేదైతే స్టార్ట్ చేస్తున్నాం ఇంకా. రైట్ రా, కానీ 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 టైం వేస్ట్ చేయొద్దు. 5 minutesలో ఎగ్జాక్ట్గా.
అయ్యో
ఆహా, వర్షంలో
అద్భుతం.
ఈ వర్షం వల్ల వేడి తగ్గిపోయింది, కానీ ఈ వెదర్ కొంచెం కూల్గా ఉండడం వల్ల అద్భుతంగా ఉంది.
బ్యారియల్స్ ఇప్పుడు మనం బ్యారియల్స్
అందరూ ఇంటికి పోయి డిష్ తీసుకోండి. మొత్తం వర్షం నీళ్ళు అని తేడా లేకుండా చేస్తాం.
సరే, వాళ్ళకి ఏమన్నా ఇవ్వరా? మొత్తం నువ్వే తినేస్తా ఇట్లా.
మాట్లాడరా.
మాట్లాడేంతలా
మొత్తము నువ్వే తినేస్తా ఇట్లా, వాళ్ళకి ఏమన్నా ఇవ్వు మన వాళ్ళు కూడా.
పర్ఫెక్ట్ ragi sangati తినాలంటే మీరు ఖచ్చితంగా రాయలసీమ రావాలి. అని పాడతారు పాట మంచం మీద పడుకుని ఏం పాడలేదా? ఇది ఎందుకు చేయాలనిపించిందంటే నేచర్లో సైలెంట్గా ఉండదు చూడండి.
మళ్ళీ సంవత్సరం.
సరే.
వర్షం రావడం వల్ల సౌండ్స్ వినిపిస్తలేదు మీకు. పక్షులు అన్నీ శ్రద్ధ బలం ఉంటాయి. కూర్చొని తింటే ప్రశాంతంగా ఉంటుంది. వర్షం వస్తూనే ఉంది, వీడియో పోతూనే ఉంది, కట్ చేస్తలేము. 2.5 minutes complete అయింది, 2.15 seconds. వర్షం ఎక్కువ అవుతుంది. నేను మాట్లాడరే, మాట్లాడరు ఏమన్నా, ఎవరు నువ్వా మాట్లాడరా.
సరే ఎట్లుందిరా ఫుడ్? అంటే ఇట్లా అంటే ఏం తెలుసా చెప్తే కదా.
కర్రీ లేదు, వాటర్ లేదు, మిక్స్ మొత్తం. అదిరా కర్రీ చూసేసుకో. చికెన్ ముక్కలు తక్కువ పడి కదా నీకు. నాది మొత్తం కర్రీ కాదు, మొత్తం నీళ్ళు అయిపోయినాయి నాది. ఒరే ఒరే 3 minutes complete అయింది. అరే ఫోన్ వాటర్
వాటర్ ప్రూఫ్, వాటర్ proof వద్దు వద్దు, లోపల పెట్టు.
water
లిమిట్ కూడా.
జోరు పెట్టుకో. టైం లేదు ఏం లేదు. వర్షం పడింది దాని మీద, వర్షం పడింది.
నీళ్ళు నీళ్ళు అయిపోయింది మొత్తము.
కొంచెం కెమెరా ఇట్లాను
సరే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది రీ.
జోరు. అరే ఇట్రా రా, అరే ఇట్రా. ఎలక్ట్రానిక్స్ లేకపోతే ప్రశాంతంగా కూర్చొని తినేటవాళ్ళం. ఎలక్ట్రానిక్స్ ఉన్న జోబీలు అన్ని నానిపోతే ఈ ఒక్కడే కోసం 40,000 50,000 పోతాయి. అవట్లా ఏంది నా కర్రీ అంత కరిగిపోయింది వాటర్లో.
సరేలేండి అయిపోయింది పని.
కర్రీలా బొగ్గులా.
నీళ్ళు నీళ్ళు అయిపోయి వచ్చేసింది. నీళ్ళు మొత్తము మొత్తం నీళ్ళు సార్.
మొత్తం నీళ్ళు ఉన్నాయి ఇదంతా.
కర్రీ చేస్తే ఇదేమన్నా కూర అయిపోయింది.
ఇది సక్సెస్ అయింది. ఇదే వర్షం మొత్తం ఫెయిల్ అయిపోయింది. చా ఏమాత్రం చెప్పుకోలే దేనికదే. ఈ వర్షంలో తింటూ ఉండే మాత్రం వేరే వేరే.
You take the light with you and you go. You're not coming knocking on my door now. I try to lie, was it always so? 'Cause nothing feels the same anymore. I've seen this all before. Why didn't I do more now? I'm picking up the pieces from the floor. How could we just ignore our problems? Now they pour out, filling up the room with silence.
పెళ్ళికి రాలా మనం, బిన్ని తిను ఎట్టెట్ట అంటున్నావు, మొత్తం కింద పోతుంది.
తిందా వాటర్ ఎక్కువైపోయింది.
అయ్యో.
కెమెరా మళ్ళీ వాటర్ పడింది. ఎన్నిసార్లు రావాలి, ఇంక వదిలేసాం.
కంప్లీట్.
మారిపోయింది టేస్ట్.
నాది అయిపోయింది, తిన్నాను.
నాది అయిపోయింది.
ఫస్ట్ మీ
Second time 8 minutes 45 seconds. 8 minutes complete చేసాం అంతే. వీడు ఎగ్జాక్ట్గా 7.30 8 minutes complete చేసినాడు. నా 8:45, మనోడు 9 పట్టుకో. Gone wrong. Really really మాకు అసలు సాటిస్ఫాక్షన్ లేదు. కర్రీ టేస్ట్ అనిపించలేదు. లాస్ట్కి వచ్చేసరికి మొత్తం రెయిన్ వాటర్ అంతా నింపిపోయింది. మేము 1 అవర్ నుంచి ఆగుతున్నాము, అవలే.
అన్న వచ్చాడు, మావయ్య వచ్చాడు.
షూట్ లాస్ట్లో అవుట్రో వీడియో చేసాము, అది రికార్డ్ చేసాము అనుకున్నా, అయిపోయిందని చెప్పి ఈ పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చేసుకుంటూ ఉన్నా. కాకపోతే ఇంటికి వచ్చి చూసిన తర్వాత అవుట్రో వీడియో లేదు. సో అందుకే వాయిస్ రికార్డ్ ఇస్తున్నా. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో చాలా కష్టపడి ఈ వీడియో చేస్తున్నాం, మీరు మొత్తం చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో కొత్త కాన్సెప్ట్తో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then this is Suman signing out from the video.